Jai Bhim ninety nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా భీమ్గల్ మున్సిపల్లోని నాలుగవ ఐదవ వార్డులో బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ ఆధ్వర్యంలో పాదయాత్ర కార్యక్రమం చేపట్టారు. ఇట్టి కార్యక్రమానికి ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ ముఖ్య అతిథిగా హాజరై భీమ్గల్ పట్టణంలోని పాదయాత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ మాట్లాడుతూ మన రాజ్యాంగాన్ని మనమే కాపాడుకుందాం, మనకు అహింస శాంతి సిద్ధాంతాలను అలవరించిన మహాత్మా గాంధీని స్మరించుకుందాం. భారత రాజ్యాంగాన్ని రచించిన ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అందరికీ సమాన హక్కులు కల్పించి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనలు కాపాడుకుందాం. అందుకే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదాలతో ఉద్యమ కార్యాచరణ ఏఐసిసి అగ్రనాయకత్వం రూపొందించిందని అన్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను ఎదుర్కొని ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం దేశం మొత్తం ఏకం కావాలని పిలుపునిచ్చారు. ఇట్టి కార్యక్రమంలో ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్, బాల్కొండ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్, భీమ్గల్ మండల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, పిసిసి అధ్యక్షులు మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు పిలుపు మేరకు, రేవంత్ రెడ్డి గారు ఒక సూచనల మేరకు ఈరోజు ఏదైతే నిజామాబాద్ ఉమ్మడి జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో, అదేవిధంగా భీమ్గల్ పట్టణంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇక్కడ నియోజకవర్గ బాధ్యులు సునీల్ రెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, ఇరావత్ అనిల్ గారు, ఏదైతే అన్వేష్ రెడ్డి గారు, అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గానికి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్లు, నియోజకవర్గ బాధ్యులు, డిసిసి అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, బ్లాక్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని రక్షించాలి, గాంధీ యొక్క మార్గదర్శకంలో నడవాలి, రేపటి తరానికి గాంధీ వారసులుగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇదంతా కూడా ప్రజలకి తెలియజేయాలి. ఈ జీ బీజేపీ పార్టీ చేస్తున్న ఒక తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నారు. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మొదటి దఫలో గ్రామాల్లో పూర్తి చేసుకొని దాని తర్వాత ఏదైతే గ్రామ మండల హెడ్ క్వార్టర్ లో మీటింగ్లు పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రతి ఇంటింటికి కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ శ్రేణుడు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఈ యొక్క రాజ్యాంగ రక్షణకై కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా కంకణబద్ధులై గాంధీ గారి సూచనలు, గాంధీ గారి మార్గదర్శకంలో ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాలని ఏదైతే ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ కార్యక్రమంలో ఏదైతే బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
మహిళా శక్తిని పెంచేలా ఉచితంగా బస్సు ప్రయాణం అందించెను. వంటింటి కష్టాలు వద్దంటూ తక్కువకే గ్యాసు సిలిండర్ ఇప్పించెను. ప్రతి ఇంటి గడపల్ల దీపము, మహిళా సంఘాల అండైనవో, పేదింటి కలలకు కూడైనవో, నీడల్ల మారిన నేస్తానివో, ఆరోగ్యశ్రీ పథకంతో అన్ని వర్గాలకు బలమై నిలిసినవో, రైతన్నల బంధువయ్యినవో.